ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువుకు స్తోత్రము. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. గెన్నేసరెతు తీరమున ప్రభు వారు బోధించిన విషయాన్ని కొద్దిగా ధ్యానించుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము 1వ వచనము నుండి 3వ వచనం వరకు చదువుకుందాం. జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరముననున్న రెండు దోణులను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణులలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. అవునండి, గెన్నేసరెతు సరస్సును గూర్చి ఇంకా గలిలయ సముద్రం అని, తిబెరియ సముద్రం అని కూడా అని పిలిచేవారనమాట. అయితే ప్రభువు 3.5 సంవత్సరములు ఆయన రాజ్య సువార్తను, దేవుని వాక్యమును ప్రకటిస్తూ ఉన్నప్పుడు అనేక స్థలాలలో ప్రకటించాడండి. మనకు తెలుసు, సమాజ మందిరాలలో, గ్రామాలలో, పట్టణాలలో, ఇంటిలో, కొండపైన, ఏకాంత సమయంలో, తర్వాత సరస్సు తీరమున కూడా బోధిస్తున్నట్లుగా, జనసమూహములు ఎక్కువయ్యే కొద్దీ అరణ్యంలో ఇలాగా బోధిస్తున్నట్లుగా మనకు తెలుసు. అయితే వాళ్ళు వినటానికి అంత వేగిరపడటానికి కారణం ఆ మాటలు శాస్త్రులు, పరిసయ్యులు వంటి మాటలు కాదు, కానీ దేవుని అధికారముతో దేవుడు అనుగ్రహించిన మాటలండి. యోహాను సువార్త 17:7 ఉంది, నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను, వారు ఆ మాటలు అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చితినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి. ఆ మాటల ద్వారా, దేవుని వాక్యం ద్వారా మరి వారు తెలుసుకొని అంగీకరించి యేసుక్రీస్తు ప్రభు నిజమైన రక్షకుడని వారు నమ్మి విశ్వసించినట్లుగా మనం చూస్తుంటున్నాం. వినుట మాటుకే కాదు కానీ ఏం చేయాలంట, ఎవడైనా వాక్యమును వినవాడయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. కాబట్టి వాక్యం అనే అద్దంలో మనం సరిచూసుకునే వారంగా ఉండాలి, కానీ మరిచిపోయే వారంగా ఉండకూడదు. అద్దంలో చూచుకొని మన సహజ రూపమును ఆలోచించకుండా సరి చేసుకోకుండా ఉండం కదా, అలాగే మనం కూడా వాక్యం అనే అద్దంలో మన జీవితాన్ని సరి చేసుకోవాలి. సరస్సు తీరమున ప్రభు రెండు దోణులు చూచినట్లుగా మనం చూస్తున్నాం. అవి నిండు దోణులు కాదండి, ఖాళీ అయిన దోణులు. ఆ దోణులలో ఎన్నో దోణులు ఉన్నాయి, కానీ రెండు దోణులు ప్రభు చూస్తున్నాడు. అవునండి, ఈ లోకంలో కోట్ల కొలది మంది ప్రజలు ఉంటుండగా అందులో ప్రభు నిన్ను నన్ను చూస్తున్నాడు. మన ప్రయాస, మన కష్టం, మన పరిస్థితులు, మన నిరాశ, ప్రతి పరిస్థితిలో ప్రభు చూచే దేవుడు కదా. ఆయన చూచే దేవుడు అని మనం చూస్తున్నాం. నిర్గమకాండం 2:25లో కూడా అదే మాట, దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెనని మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఆయన ఆ దోణిని చూచాడు. అయితే ఆ దోణిలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతనిని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఖాళీగా ఉన్నటువంటి సీమోనుదైన దోణిలో ప్రభు కూర్చున్నాడు. ప్రభువు కోరుకున్న దోణి సీమోనుది. ఈరోజు నీ నా దోణులు ప్రభువు కోరుకున్నారు. ప్రభువుకు ఇష్టంగా మనము ఆయనకి ఇచ్చేవారంగా మన జీవితాలను, మన హృదయాలను ఇచ్చినప్పుడు ఆయన మనలో నుండి కార్యాలు చేస్తాడు. నీలో నాలో అద్భుత కార్యం చేయగలిగిన దేవుడు. ఖాళీగా ఉన్న సీమోనుదైన ఆ దోణిలో ప్రభువు కూర్చున్నాడు. ఆయన స్వరాన్ని వినిపిస్తున్నాడు. ఆయన దయగల మాటలు బయలుదేరజేస్తున్నాడు. నీ జీవిత దోణిలో క్రీస్తు ప్రభు ఉన్నాడా? నీ హృదయమును ప్రభువుకి ఇవ్వగలిగితే ఆయన శక్తిగల సువార్త ద్వారా నిన్ను రక్షిస్తాడు. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. పేతురు లోబడుట ద్వారా వలలు పిగిలేటంతగా చేపలు దొరికినని చూస్తున్నాం. విధేయత ఆశీర్వాదంను తెస్తుంది. పేతురు చేయబో పరిచర్య ఎటుదో చూపించాడు. పేతురు ద్వారా సంఘ స్థాపన విస్తారమైన మనుషులను ప్రభు కొరకు సంపాదించుటకు ప్రభు కృప అనుగ్రహించాడు. సంఘ స్థాపనకు మూలరాయి ప్రభు అయిన క్రీస్తుని మనము తెలుసుకుంటున్నాము. కాబట్టి దేని విషయంలో చింతపడద్దు. సమస్తము ప్రభువు ఇచ్చి ఆయన పరిచర్యలో, ఆయన పనిలో, ఆయన కాడి మోయుటకు ప్రతి ఒక్కరిని ఆయత్తపరచునుగాక.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.